వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా, తీసేస్తారా? ప్రస్తుతం వాళ్ళ మీద వ్యక్తం చేస్తున్న విద్వేషం కానీ, వాళ్ళ మీద తీసుకుంటున్న చర్యలు కానీ, వాళ్ళ మీద ప్రతిపక్షాలు చేస్తున్న ఫిర్యాదులు కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రస్తుతం ఏంటంటే ఎన్నికల కమిషన్ పరిధిలో మొత్తం రాష్ట్రం అంతా నడుస్తుంది కాబట్టి ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ఈ లోపులోనే ఈసీ ఆ వ్యవస్థ మీద కనుక చర్యలు తీసుకొని ఆ వ్యవస్థను కనుక రద్దు చేసేస్తే పేడా పోద్ది అనుకుంటున్నారేమో, అది అర్థం కావట్లేదు. ఒక రకంగా ఓకే, ఎన్నికల నిబంధన నియమావళిని ఉల్లంఘిస్తే ఖచ్చితంగా ఆ రూల్ ప్రకారం, ఆ కోడ్ ప్రకారం చర్యలు అయితే తీసుకుంటుంది ఎన్నికల కమిషన్. దానికైతే ఎవరు అడ్డు చెప్పరు, ఎవరు తప్పు పట్టరు కూడా దాన్ని. కాకపోతే ఇంకా ఏప్రిల్ నెల ఉంది, రేపు ఇది మార్చి, ఏప్రిల్ నెలలో పింఛన్లు ఇవ్వాలి, మే నెలలో ఇవ్వాలి, ఇంకా 2 నెలలు. ఈ లోపల వాలంటీర్ని వ్యవస్థను ఎక్కడికక్కడ కట్టడి చేసేయాలనుకుంటే ఓకే, వాళ్ళ మీద ఎన్నికల్లో ప్రచారాలు చేస్తున్నారు లేదంటే ప్రచారంలో పాల్గొంటున్నారు అనుకుంటే గుర్తించి వాళ్ళని ఆ విధులకు దూరంగా ఉంచేలా చూడొచ్చు, తప్పేం లేదు. కానీ వీటి వరకు ఎగ్జామ్షన్ ఇస్తే బెటర్ ఏమో, అంటే ఈ పింఛన్లు పంపిణీ చేయడం. ఎందుకంటే చాలామంది ఒక్కొక్క వాలంటీర్ పరిధిలో 50 కుటుంబాలు ఉంటాయి, అందులో చాలామంది వృద్ధులు సచివాలయానికి రాలేని పరిస్థితిలో ఉంటారు, మంచం మీద ఉన్న వాళ్ళు ఉంటారు. ఇప్పటికీ చాలా చోట్ల వాలంటీర్లు పెళ్ళిళ్ళు చేసుకుంటున్న ఆ పెళ్లి కూతురు సమయంలో కూడా వాళ్ళకి అవకాశం ఉంటే వెళ్ళి ఆ పింఛన్లు ఇచ్చి వస్తున్నారు. దాని మీద కూడా ట్రోల్స్ చేస్తున్నారు అనుకోండి. అంటే ఎవరు ఎక్కడున్న దూరంగా ఉన్న వాళ్ళకు కూడా వెళ్ళి ఇచ్చి వస్తున్నారు. పాపం సేవా దృక్పథంతో పనిచేస్తున్న వాలంటీర్లే ఎక్కువ ఉన్నారు. కొంతమంది ఆ డబ్బులు పట్టుకు పారిపోయారు, ఇవన్నీ చేస్తున్నారు దొంగ, ఓకే వాళ్ళని వదిలేద్దాం, ఉంటారు తప్పదు. ఎందుకంటే మన 5 ఏళ్ళు ఒకలా ఎలా ఉండవు, అలాగే అందరూ కూడా నిజాయితీ పరులు అని చెప్పలేం. కానీ ఎక్కువ శాతం వాలంటీర్లు నిజాయితీ పరులు ఉంటున్నారు. కానీ వాళ్ళ మీద విద్వేషం, వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం, వాళ్ళ మీద విషం చిమ్మే ప్రయత్నం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతుంటే ఏదో రకంగా అడ్డుకోవడం, ఈ ప్రయత్నం అయితే జరుగుతుంది. నిజంగా ఎన్నికలకు ముందే గనక అటువంటి ఆ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసేసి ఎన్నికలు వెళ్ళాలనుకుంటుందా, ఆ ఆలోచన ఏమన్నా చేస్తుందా ప్రతిపక్షాలు? అందుకే ఇంత దారుణంగా వాళ్ళని టార్గెట్ చేస్తున్నారా చూద్దాం. అదే కనుక జరిగితే ఇంకా తర్వాత వచ్చే ప్రభుత్వం పరిపాలన ఎలా చేస్తుందో, దాన్ని అప్పుడు సుపరిపాలనని ఎలా పిలుస్తారో చూడాలి.